Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
MLC పదవికి రాజీనామాపై వైసీపీ మాజీ నేత యూటర్న్. రాజీనామాపై మండలి చైర్పర్సన్ రాయచోటికి చెందిన MLC Zakia Khanum U turn తీసుకున్నారు. మైనారిటీ కోటా కింద గతంలో ఈమెకు వైఎస్ జగన్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి జాకియా స్వస్థలం. ఎమ్మెల్సీతో పాటు మండలికి వైస్ చైర్పర్సన్ కూడా చేశారు. వైసీపీ అధికారాన్ని పోగొట్టుకున్న తరువాత zakia khanum ఆ పార్టీని వీడారు. మంత్రి ఫరూక్ ద్వారా టీడీపీలో చేరాలని ఆమె అనుకున్నారు. ఒకటి రెండు సార్లు మంత్రి నారా లోకేష్తో ఆమె భేటీ అయ్యారు. అయితే అనూహ్యంగా టీడీపీలో కాకుండా బీజేపీలో చేరి అందరినీ ఆశ్చర్యపరిచారు. తాజాగా ఆరుగురు ఎమ్మెల్సీల రాజీనామా అంశం తెరపైకొచ్చింది. ఈ నేపథ్యంలో శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజుతో ఆరుగురు ఎమ్మెల్సీలు భేటీ అయ్యారు. రాజీనామాకు దారి తీసిన పరిస్థితులు, అలాగే దానిపైనే నిలబడ్డారా తదితర అంశాలపై ఎమ్మెల్సీలను మండలి చైర్మన్ అడిగి తెలుసుకున్నారని సమాచారం. zakia khanum మాత్రం రాజీనామాపై వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. రాజీనామా నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్టు చైర్మన్ వద్ద జాకియా చెప్పారు. గవర్నర్ కోటా కింద వైఎస్ జగన్ ప్రభుత్వం జాకియాను ఎమ్మెల్సీ పదవికి నామినేట్ చేసిన సంగతి తెలిసిందే. దీంతో జాకియా ఆ పదవిలో కొనసాగనున్నారు. అలాగే మిగిలిన ఐదుగురి రాజీనామాపై మండలి చైర్మన్ నిర్ణయం ఉత్కంఠ నెలకొంది.